మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ పరిధిలో సాయిశ్రీ గ్రాండ్ వే కాలనీలో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. పదకొండు రోజుల ఉత్సవాలలో భాగంగా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మహా నైవేద్యం అనే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కాలనీలో మహిళలు, భక్తులు వివిధ రకాల నైవేద్యాలతో స్వామివారికి భక్తి శ్రద్ధలతో సమర్పించి స్వామివారి కటాక్షం దీవెనలు కోరారు. గణేష్ ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు పూజా కార్యక్రమాలతో పాటు వివిధ రకాల ప్రత్యేక భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. కాలనీ వాసుల సహకారం ఎంతో అమూల్యమని కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
శిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ శిరాసనం కురు. శ్రీ మహాగణపతి నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. పూర్వగోత్రోద్భవస్య ఓం సర్వేష పురుష సభో భూమిసౌతస్యాంగుళం పురుష ఏవ జగం సర్వం యద్భూతమచ్చ భవ్యం భూతామ తత్వశేషానైతం నేనాతిరోతి. శ్రీ మహాగణపతే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఏతావానసి ఓం పురుష ఏవ జగం సర్వం యద్భూతమచ్చ భవ్యం భూతామ తత్వశేషాన నేనాతిరోతి.
మేడం నమస్కారం.
శ్రీ ఓం త్రిపాదూతౌదే కృషపాదో స్వభూతాని త్రిపాదశామృతం దివి తతో విసర్జక్రమా శాసనాస్వామి గౌరీపుత్ర నమస్తే గౌరీనందన గృహాణత్య మయా దత్తం గంధ పుష్పార్ఘ్య మహాగణపతే నమః. అస్తౌ అస్తయో అర్ఘ్యం సమర్పయామి. నీళ్ళు అస్తో అర్ఘ్యం సమర్పయామి. ఏతావానస్య మహిమాతో జాయా గచ్చ పురుష విశ్వభూతాని త్రిపాదశామృతం దివి శ్రీ మహా ప్లేట్ తీసుకోండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఏమి మన పేపర్యా?
పేపర్ స్టీల్ స్టీల్ ప్లేట్ ఉంటుంది. పురుష విశ్వభూతాని భవంతం దివి పురుష ఏవ జగం సర్వం యద్భూతమిచ్చ భవ్యం ఉతామృతత్వశేషానైత నేనాతిరోతి. ఏతావానస్య మహిమా అతో జాయా గచ్చ పురుష విశ్వభూపాదో స్వ విశ్వభూతాని త్రిపాదశ. కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి జ్ఞాన కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమ రమ్యకవర్దిని శైలసుతే సురవరపూజిని దుర్ధరధర.
త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మషమోచని ఘోరరతే సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరసాయతనం వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీ మహాగణాపతయే నమః. వచ్చిందా లేదా?
జయ మంగళహారతి పాడుదమా, అందము చిందే నందకుమారుని అడిగిడి సాగెల వ్రొక్కెదమా. మల్లెలు మర్మము మరియు తులసి మాలలు గట్టి ఏయుదమా, బృందావన గోవి.
సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్ సగర్వంగా గర్వంగా సమర్పిస్తున్నట్టు ఈ మహిళా భక్తులకు సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్కి మేము హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రైట్.
నైవేద్యాలు స్టార్ట్ చేసిందే మా మరిది గారు రాఘవేంద్ర గారు. మళ్ళీ అదే కొనసాగించాము. మళ్ళీ మళ్ళీ ఇంకా ఘనంగా కూడా చేసుకుంటాము. రేపు కుంకుమార్చన ఉంది, లలిత పారాయణం ఉంది. కాలనీ వాసులందరము మంచిగా కలిసికట్టుగా చేసుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అన్నదానం.